AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. భూ కబ్జా కేసులో ముగ్గురు బీఆర్ఎస్ నేతల అరెస్టు, భూ కబ్జాలపై ప్రత్యేక దృష్టి సారించిన సిపి. మండల వ్యాప్తంగా రియల్ మాఫియా దందా, వ్యవసాయ భూముల్లో ఇష్టారీతిన ప్లాట్లు, అధికారుల ఉదాసీనతతో ప్రభుత్వ ఆదాయానికి గండి. జగిత్యాల నూతన మున్సిపల్ చైర్పర్సన్గా జ్యోతి ఎన్నిక. ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు, మేరు సంఘం ఆధ్వర్యంలో టైలర్స్ డే వేడుకలు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మనం చూసినట్టయితే భూ కబ్జా కేసులో ముగ్గురు బీఆర్ఎస్ నేతల అరెస్టు, కార్పొరేటర్ల భర్తలు ఎడ్ల అశోక్, కాసెట్టి శ్రీనివాస్, తుల రాజయ్య అరెస్టు, భూ కబ్జాలపై ప్రత్యేక దృష్టి సారించిన సిపి. ఇది మనకు కరీంనగర్ నగరానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మనకు అందరికి తెలిసిన విషయమే. గత కొన్ని రోజుల నుంచి కూడా ముఖ్యంగా ప్రభుత్వము మార్పు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వము ఎన్నికల్లో ఎన్నికల రిజల్ట్ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా కరీంనగర్ నగరంలో అసలు ఏం జరుగుతూ ఉందని ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. అక్కడ ముఖ్యంగా ప్రజాప్రతినిధులపై, ముఖ్యంగా కార్పొరేటర్లపై పెద్ద ఎత్తున పోలీస్ అధికారులు కూడా ఉన్నత అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ పెద్ద మొత్తంలో భూ కబ్జాలు, స్థానిక ప్రజలను, పేద ప్రజలను ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బెదిరించి డబ్బులు వసూలు చేయడం కావచ్చు, భూ కబ్జాలు చేయడం కావచ్చు, పెద్ద మొత్తంలో జరిగిందని ఒక ఆరోపణలపై ప్రస్తుత సిపి ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ గత కొన్ని రోజుల నుంచి కూడా భూ కబ్జాలపై నిఘా కన్ను పెట్టి అక్కడ దాదాపుగా ఇప్పటి వరకు ఒక పది మంది లోపు కార్పొరేటర్లను, వారి కుటుంబ సభ్యులను వారిపై కేసు పెట్టడం కావచ్చు, వారిని అరెస్ట్ చేయడం కావచ్చు జరుగుతూ ఉంది. నిన్నటి రోజున కూడా ఒక ముగ్గురు కార్పొరేటర్ల భర్తలను కూడా అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఒక్కసారి గమని గమనించినట్టయితే అక్కడ కరీంనగర్ ఉన్నత పోలీస్ అధికారులు అందరూ కూడా వారికి స్థానిక ప్రజలు ముఖ్యంగా పెద్ద ఎత్తున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి అధికారులు కూడా అన్ని చోట్ల ఉండాలని కూడా ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి సిపి ప్రత్యేక దృష్టి పెట్టి ఎవ్వరి మాట వినకుండా స్థానిక ప్రజలకు, పేద ప్రజలకు పూర్తి స్థాయిలో అండగా ఉంటున్నారు. నిజంగా ఇక్కడ సిపిని మనం తప్పకుండా అభినందించాల్సిన అవసరం కూడా ఉన్నది. కరీంనగర్ పోలీస్ అధికారుల అందరినీ కూడా అభినందించాల్సిన అవసరం కూడా ఉన్నది. గతంలో ప్రశ్నించే వారిపై కేసులు జరుగుతూ ఉండే, కానీ ఇప్పుడు నిజమైన నేరస్తులపై, భూ కబ్జాదారులపై, అవినీతి చేసే వారిపై, అక్రమాలు చేసే వారిపై కేసులు నమోదవుతూ ఉన్నాయి. తప్పకుండా కూడా దీనిపై ప్రజలు కూడా ఒక సానుకూలంగా ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త మరి చూద్దాం. ఈ వార్త మరి భూ కబ్జాలపై కేసులు అవుతున్న ఈ యొక్క తరుణంలో మరి భవిష్యత్తులో కూడా కరీంనగర్లో, మరి కరీంనగర్ నగరంలో కూడా ముఖ్యంగా ఎలాంటి పెనుమార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది. అది రాజకీయంగా కావచ్చు, ప్రజా పరిపాలన పాలనలో కావచ్చు, మరి ఏ విధంగా పెనుమార్పులు వచ్చే అవకాశం ఉన్నదని కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఏ విధంగా సాగుతుంది, మరి ఈ విధంగానే అరెస్టులు భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం ఉందా అనేది రా రానున్న రోజులలో తెలిసే అవకాశం ఉంది. మరొక ప్రముఖమైన వార్త, మండల వ్యాప్తంగా రియల్ మాఫియా దందా, వ్యవసాయ భూముల్లో ఇష్టారీతిన ప్లాట్లు, అధికారుల ఉదాసీనతో ప్రభుత్వ ఆదాయానికి గండి. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇది సూర్యపత్రిక విలేకరి సతీష్ ఈ యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మన AVM మార్నింగ్ న్యూస్లో తీసుకోవాలని వారు ప్రత్యేకంగా మనకు పంపించడం జరిగింది. ఒక్కసారి చూసినట్టయితే నూతనంగా పురుడు పోసుకున్న ఎండపల్లి మండలం దినదినాన అభివృద్ధి చెందుతున్న తరుణంలో మండల వ్యాప్తంగా రియల్ మాఫియా రంగంలోకి దిగింది. మండల కేంద్రానికి ఆనుకొని ఉన్న రాజారాంపల్లె కావచ్చు, మిగతా పక్క గ్రామాలలో దాదాపుగా ఒక నాలుగైదు వెంచర్లను రియల్టర్లు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ యొక్క వార్త సారాంశము. అయితే వెంచర్లు ఏర్పాటు చేసుకోవడం తప్పు కాదు, కానీ ప్రభుత్వం నుంచి, గ్రామ పంచాయతీల నుంచి, ప్రభుత్వాల నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకొని ఈ యొక్క మీ యొక్క రియల్టర్ వ్యాపారాన్ని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అలాంటి ఏం పట్టించుకోకుండా, అలాంటి ఏం మాకు వర్తించవు అని ఈ రియల్టర్లు కొంతమంది అక్కడ ఈ విధంగా చేస్తున్నట్టు ఈ యొక్క వార్త సారాంశము. అయితే దాదాపుగా మండలంలో నాలుగైదు వెంచర్లు ఏర్పడ్డాయని, వాటన్నిటికీ కూడా ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేవని ఇప్పటి వరకు. అదేవిధంగా అంతేకాకుండా ఎవరైతే ప్లాట్ కొంటారో గుంట చొప్పున అమ్మడము, వారికి గుంట చొప్పున రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఏ విధంగా జరుగుతూ ఉందని ఒకటి ఆ మండల ప్రజలలో చర్చ జరుగుతూ ఉంది. వాస్తవంగా అధికారులు, కొంతమంది అధికారులు కూడా దీని వెనకాల ఉండి కూడా ఉన్నతాధికారులు ముఖ్యంగా కొంత సహకరిస్తూ ఉన్నారు అనేది ప్రజలలో చర్చ జరుగుతూ ఉందని ఒక వార్తా సారాంశము. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో ఆ పెద్ద స్థాయిలో వెంచర్లు పెట్టి ఈ విధంగా చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి అనుమతులు లేనప్పటికీ కూడా మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనేది ఆ స్థానిక ప్రజలలో ఒక అనుమానాలు మాత్రం చాలా వెలువెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అసలు ఉన్నతాధికారులు ఏం చేస్తూ ఉన్నారు?
జిల్లా అధికారులు, ముఖ్యంగా జిల్లా అధికారులు సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నారు అనేది ఈ యొక్క వార్తా సారాంశం. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కడ వెంచర్లు పెట్టుకున్నా కూడా మీరు హద్దులు కాకుండా చెట్లు పెట్టుకోండి, చెట్లు పెట్టుకుంటే అని ఉచిత సలహాలు ఉన్నత అధికారుల నుంచే వారు వారికి రియల్టర్లకు లేని ఆలోచనను వారు కల్పించి వారే వెనుక ఉన్న ఉన్నత అధికారులు వెనకాల ఉండి ఇదంతా నడిపిస్తూ ఉన్నారు అనేది ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఈ విధంగానే జరగడానికి ప్రధాన కారణము ఆ ఉన్నత అధికారుల ప్రమేయమే ఉన్నదని దీంట్లో వారిపై కొన్ని అనుమానాలు ఆ ప్రజలు.